మేము ఈ విలేజ్లో ఉన్నాం కదా, ఇక్కడ ములక్కాయలు దొరికినాయి. ఈ ములక్కాయ నిల్వ పచ్చడి కోసమని ఇదంతా రెడీ చేస్తున్నాను అన్నమాట. ములక్కాయ నిల్వ పచ్చడి ఎలా చేసుకుందామో చూద్దాం. ములక్కాయ నిల్వ పచ్చడి చేసుకోవడానికి ఫ్రెష్గా, ఎండాకాలం కదా ఇప్పుడు బాగా వచ్చినాయి ములక్కాయలు, ఫ్రెష్గా చెట్టు నుంచి కోసే ములక్కాయలు. ఇప్పుడు నిల్వ పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దాం. వీటిని మంచిగా కడిగేసి కట్ చేసి బాగా ఆరబెడదాం. ఆరబెట్టేసి అప్పుడు నూనెలో వేయించుకుందాం. ఇప్పుడు కట్ చేద్దాం ములక్కాయలు. ఇలా కట్ చేసుకుందాం అన్ని. ఈ కట్ చేసుకున్న ములక్కాడల్ని కొంచెం బాగా కడిగాను రెండు మూడు సార్లు. ఇప్పుడు డ్రైన్ చేసేసి మంచిగా ఆరనిద్దాము. ఒక క్లాత్ మీద వేసి మంచిగా ఆరనిద్దాం. ములక్కాయలు ఆరబెట్టుకున్నాం కదా, దాదాపు ఏడు ములక్కాయలు అనమాట, ఒక అరకిలో అవుతాయి. అందుకని వంద గ్రాముల చింతపండు తీసుకుని వాటర్ వేసాను. దీన్ని కొంచెం బాయిల్ చేసేసి మిక్సీ వేస్తాను అనమాట. ఈ ములక్కాయలు ఆరేలోపు ఈ పని చేసుకుందాం. చింతపండు ఉడికేలోపు ఈ మెంతులు కూడా వేసి ఒక స్పూన్ మెంతులు వేసాను. ఒక స్పూన్ మెంతులు వేసేసి దీన్ని కూడా వేయించి పౌడర్ చేసుకుందాం. నేను ఆవాలు వేసుకోవట్లేదు, ఇష్టమైన వాళ్ళు ఆవాలు కూడా ఒక హాఫ్ స్పూన్ వేసుకోవచ్చు. ఓకే, ములక్కాయ ముక్కలు ఇలా ఆరిపోయినాయి. ఇప్పుడు వీటిని జస్ట్ ఒక టూ మినిట్స్ ఆయిల్లో వేయించుకుందాం. ఓకే, ఆయిల్ వేసేసి ఎక్కువ మరీ డీప్ ఫ్రై కాదు, ఒక టూ మినిట్సే జస్ట్ దాంట్లో తడిపోయేట్టు మగ్గనిస్తే చాలు. లేకపోతే మనకి ములక్కాయ మళ్ళీ టేస్ట్ పోద్ది అనమాట. మనకు కొంచెం పచ్చి పచ్చిగా మామిడికాయ ముక్కలాగా లోపల అట్లా ఉంటుంది, ఆవకాయ మనకి ఎట్లా ఉంటుందో ఆ టైప్లో ఉంటే బాగుంటుంది వంకాయ పచ్చడి అట్లా. ఈ ములక్కాయలు ఎన్నో రకాల పచ్చళ్ళు చేసుకోవచ్చు. ముక్క తర్వాత ములక్కాయ ఫ్రై, మినపప్పు కారం జల్లి, మినపప్పు ఎనభై రూపాయలు కారం జల్లి చేసుకోవచ్చు. అది కూడా చాలా బాగుంటుంది. కానీ హెల్త్ కూడా చాలా మంచిది కదా ములక్కాయలు. ఇది ఒక్క టూ మినిట్స్ ఉంటే చాలు. ఓకే, ములక్కాయలు ఇలా అయినాయి. ఓకే, ఇప్పుడు ఉప్పు సిక్స్టీ గ్రామ్స్ ఉప్పు, సెవెంటీ ఫైవ్ గ్రామ్స్ కారం వేసాం. మళ్ళీ కావాలంటే మనం చూసేసుకోవచ్చు అంతా కలిపేసుకున్నాక. ఇప్పుడు పసుపు కూడా వేసుకుని పసుపు కూడా వేసేసుకుని కలుపుకుందాం. పోపు పెట్టేసి చింతపండు పోపులో పోపు చింతపండు మిక్సీ వేసాను. దీన్ని ఒకసారి పోపులో కూడా వేయించుకుంటే బాగుంటుంది. ఇంకా వెల్లిపాయలు అవన్నీ కట్ చేద్దాం. ఓకే, స్టవ్ వెలిగించి బండిలే వేరు. చింతపండు పులుసు ఇవన్నీ రెడీ చేసి పెట్టుకుంటే ములక్కాయలు పచ్చలుసు మెంతిపిండి ఉంటే ఈజీ అన్నమాట, ఎవరైనా చేసుకోవచ్చు. ఇప్పుడు మినపప్పు వేద్దాం.
శనగపప్పు కూడా వేసుకోవచ్చు, కానీ శనగపప్పు లేదు, మినపప్పు వేద్దాం. మినపప్పు వేగినాక ఆవాలు వేసి, ఈ ఎండాకాలం తినపోయినా వానలు పడ్డప్పుడు తినొచ్చు. ఇది దాచుకుని సిక్స్ మంత్స్ ఉంటుంది అనమాట. ఇప్పుడు ఎండలకి తినాల్సిన పని లేదు, మంచి ఎండలు కదా ఇప్పుడు, బాగా ఎండలు కదా. ఇప్పుడు ఆవాలు కూడా వేసుకుందాం. ఇది ఆవాలు కూడా డిష్కి వెళ్ళిపోయింది. కరివేపాకు వేసుకుందాం. కరివేపాకుతో పాటు కొంచెం ఎల్లిపాయ దంచింది వేస్తున్నాను. కొన్ని ఎల్లిపాయలేమో దాంట్లో డైరెక్ట్ కలుపుతాను, కొంచెం దంచింది వేస్తాను. దంచింది వేస్తే మంచి స్మెల్ వస్తుంది. మెంతిపిండి కూడా కొంచెం వేసుకోవాలి, ఇంకా వేస్తున్నాను. మెంతిపిండి కొంచెం దీంట్లో వేసుకుని, కొంచెం పోపులో వేసుకుని మెంతిపిండి కొంచెం దాంట్లో కలుపుకోవచ్చు అన్నమాట. ఇంకా కలపలే, ఇప్పుడు కలుపుతాను మెంతిపిండి కూడా. మెంతిపిండి కూడా మంచి స్మెల్ వస్తుంది కలిపి. ఇప్పుడు ఇది డిష్ అవుట్ చేసేసి అప్పుడు చింతపండుని కొంచెం ఆయిల్ వేద్దాం. మళ్ళీ ఇది పోపులో పోపు స్మెల్ మారుతుంది.
ఆల్రెడీ ఉడికిన పండే మిక్సీ చేశాను, కానీ కొంచెం ఆయిల్లో ఒక్కసారి అందామనేసి, మన ఆరు నెలలు నిల్వ ఉండాలి కదా.
ఓకే, చింతపండు రెడీ అయింది. చింతపండు పులుసులో వేసేసి కలిపి ఇంకా కాసేపు ఆరనిస్తే మంచిగా ఒక రెండు రోజులు బాగా ఊరుద్ది ముక్క, కరకర అంటా లోపల చాలా బాగుంటుంది, టేస్టీ టేస్టీగా ఉంటుంది అన్నమాట. ఓకే, ములక్కాయ nilva pachadi రెడీ అయింది. ఎమ్మి ఎమ్మిగా ఉంది చూడండి, చూడటానికి ఎంతో బాగుంది. ఈజీగా కూడా చేసుకోవచ్చు. ఓకేనా? మీకు నచ్చినట్టయితే చేసి చూడండి, షేర్ చేయండి. మీకు ఇంకా బాగా వచ్చిందేమో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.